అప్పుడు తెచ్చింది కాకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ తెచ్చారా?
ఇది ఈ కొత్త బ్రాండ్లు ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకి షార్ట్ విస్కీ షార్ట్.
రాష్ట్రానికి పరిచయం చేశారు.
ఇప్పుడు ఇది తాగితే నరాలు మామూలుగా మామూలు జిమ్ము అంట అసలు ఎంత దూరమైనా ఏది ఎన్ని ఎంత దానికైనా వెళ్ళిపోతారు ఈ షార్ట్ ఒక్కటి తాగితే. ఇదిగోండి సుమో, టాటా సుమో కాదు ఇది, ఇది సుమో, సుమో కంటే వేగంగా పరిగెత్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పత్రికలు రాస్తున్నాయి కదా, కిడ్నీలు లివర్లు అయితే అసలు మొత్తం ఈ రెండు మూడు వందల సంవత్సరాలు పనిచేస్తాయి కిడ్నీలు లివర్లు.
లివరు కిడ్నీలు బాగా పనిచేస్తాయి.
ఏది ఈ సుమో తాగితే ఒకటి. ఇది బెంగళూరు బ్రాంది, మైసూరు బోండాలో మైసూరు ఉండదు, బెంగళూరు బ్రాంది బెంగళూరులో కాదు, ఇండియాలో ఎక్కడ ఉంది, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు బ్రాండ్. ఈ బ్రాండ్లు చూస్తే రావాలి ఇప్పుడు పారిశ్రామికవేత్తలు.
ఇది నరాలకు పనిచేస్తుందా?
నరాలు మామూలుగా పనిచేస్తారు, ఒక్కడ తాగితే చాలు మీకు.
ఓకే
ఒక్కడ తాగితే మన నా అసలు మన వంద రెండు మూడు వందల సంవత్సరాలు బతుకుతారు.
ఓకే ఇది ఇది కిడ్నీలకు పనిచేస్తుందా?
బెంగళూరు బ్రాంది ఇది కూడా అక్కడ ఉండదు, మన దగ్గర ఉంటుంది. కిడ్నీలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్లో మందులు దొరకట్లా, మొన్న ఆంధ్రజ్యోతి రాశారు హాస్పిటల్లో మందులు దొరకట్లేదు కాబట్టి ఈ మందులే పెట్టాలి అని చెప్పి రేపు పొద్దున్న సైజ్ చేయబోతున్నారు వాళ్ళు.
ఓకే, నెక్స్ట్
ఎలా చూడండి, తొంభై తొమ్మిది రూపాయల బ్రాంది, దీని పేరే తొంభై తొమ్మిది.
ఇది లివర్కి బాగా పనిచేస్తుందా?
ఇది లివర్ మూడింటికి కలిపి పనిచేసింది.